జై శివశంకర, జై పరమేశ్వర, జై శివ పార్వతి.
పూజ్య జనులందరికి కూడా నంది సాదర ప్రణామాలు.
నంది, పరమేశ్వరుడు పార్వతీదేవి కనిపించరే?
వివాహం జరిగాక మేము పరమేశ్వరునిది మాతా పార్వతీదేవి దర్శనం పొందని లేదు.
అందుకే మాకు విచారం.
బహుశా ఆ భవనం లోపలే శివపార్వతులు ప్రణయ సమాధిలో ఉన్నారేమో.
పరమపిత, మనం మన కార్యసిద్ధికై వారిని మేల్కొల్పాలి. మనం కైలాస భవనం వెళ్ళాలి, వారినింకా పిలవాలి.
అవును, మనం కైలాసం వెళ్ళాలి. పదండి.
భక్తవత్సల పరమేశ, మా మొర ఆలకించండి. తారకాసుని అత్యాచారాల నుండి ఈ జగత్తును రక్షించండి ప్రభు. హే శివశంకర, మా యొక్క సంకటం తీర్చండి. దయవుంచి మా మొరను ఆలకించండి దయానిధి.
తారకాసుని అంతం చేయండి భక్తవత్సల.
ఓ అగ్నిదేవా, శివుడు రాగానే వెంటనే ఆ శివతేజాన్ని మీ శరీరంలో ఇముడ్చుకోండి, లేదా అది సమస్తము భస్మం చేస్తుంది.
తమ ఆజ్ఞ బ్రహ్మదేవా. Om Namah Shivaya.
రక్షించండి మహేశ్వర, రక్షించండి. తారకాసుని వల్ల మా కష్టాలకు అంతం లేదు మహేశ.
ధైర్యహీనులు, ధర్మహీనులు, బుద్ధిహీనులైన దేవతలారా, సమయా సమయాలు లేకుండా ఇక్కడికి వచ్చి శివపార్వతుల సమాగమానికి అడ్డుపడ్డారు. ఒక దంపతుల మహా సమాగమాన్ని అపూర్ణం చేశారు. అపూర్ణతకు బాధ్యులైన దేవతలారా, మీకందరికీ నా శాపం ఇదే. మీరు కూడా సదా అపూర్ణులవుతారు. మీరు ఎల్లప్పటికీ కూడా నిస్సంతులుగానే ఉండిపోతారు. మీ భార్యలు ఎప్పటికీ కూడా మాతృత్వం అనే సౌభాగ్యాన్ని పొందలేరు.
క్షమించండి, క్షమించండి మాత, మమ్ము కనికరించండి పార్వతీమాత.
దయచూపండి మాత, దయచూపండి మాత, క్షమించండి, దయచూపండి మాత, దయచూపండి మాత, దయచూపండి మాత, దయచూపండి మాత.
మంటల్లో సెగల్లో నేను తప్పించిపోతున్నాను బ్రహ్మదేవా. ఈ వేడి బాధ నేను సహించలేకుండా ఉన్నాను శ్రీ మహావిష్ణు. నా శరీరం మాడిపోతోంది, నన్ను బ్రతికించండి దేవర్షి.
గంగామాత శరణు కోరు అగ్నిదేవా, అదే తెలివైన పని.
జలప్రవాహంలో వస్తున్న శివతేజ బిందువుని మనమందరం ధారణ చేసేశాం. ఇప్పుడు ఈ బాధ సంకట నివారణ కేవలం శివారాధనయే చేకూర్చగలదు. రండి, తీరాన కూర్చుని పంచాక్షరీ మంత్రాన్ని జపిద్దాం. శివుడు సదా మనకు మంచే చేస్తాడు.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
ప్రకాశపుంజం గంగాజల ప్రవాహంలో తేలుతూ తీరానికి వస్తుంది. దాని ప్రభావం వల్ల సంపూర్ణ వాతావరణం సంచలితం అవుతుంది. వేగంగా వీచే గాలి యొక్క చంచల స్పర్శతో ఆకులు చిగుళ్ళు లయబద్ధంగా ధ్వని చేస్తూ ఉంటాయి. విశ్వామిత్రుడు శిష్యులతో కలిసి తీరాన కూర్చుని యజ్ఞం చేస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక శిశువు రోదనం వినిపిస్తుంది.
ఓం పరాయ పరమాత్మనే స్వాహా. ఓం పరాయ పరమాత్మనే స్వాహా.
ఏమైంది గురువర్యా?
లేచి నుంచున్నారేం గురుదేవా?
శిశురోదనం వినలేదా శిష్య?
ఒక నవజాత శిశువు రోదనం వినిపిస్తోంది.
అతడు అతడు శివపుత్రుడు.
శివపుత్రుడా?
శివపుత్రుడా?
అసుర సంహారకుడైన శివపుత్రుడు. అతని దర్శన పుణ్యభాగ్యం మనకు కలిగి తీరాలి. నేను నేను ఈ ఘడి కోసమే ప్రతి క్షణం ప్రతీక్షిస్తున్నాను. ఈ ఘడి కోసమే.
శివపుత్రుడు, శివపుత్రుడు, శివపుత్రుడు. ఆ ఆ
నమో నమః శివపుత్ర, నమో నమః. హే శివతేజపుత్ర నమో నమః.
మహర్షి విశ్వామిత్ర,
స్కందనామ శక్తిపుంజ నమో నమః. హే శివపుత్ర, నీవు శివతేజంతో ఉద్భవించినందున నీలో విరాజిల్లుతున్న శక్తులన్నీ ఆ పరమేశ్వరునిలో ఉన్నాయి. తారకాసురుని వంటి అత్యాచారాలు చేసేవారి సంహారం కోసం నీవు భూమిపై ప్రకటమయ్యావు. ఓ శక్తిపుంజ, దయతో నాకు జ్ఞానం, శక్తి రెండూ ప్రసాదించు. వాటి కోసం నేను ఎప్పటి నుంచో విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా ఫలించలేదు. కనికరించు కృపానిధి, దయచూపు నాపై దయానిధి, దయచూపు.
మహర్షి విశ్వామిత్ర, జ్ఞానం శక్తి రెండు మీలోనే ఇమిడి ఉన్నాయి. తమరు రాజర్షులే కాక మహర్షి కూడా అయ్యారు. ఇప్పుడు మేము బ్రహ్మర్షి బిరుదు కూడా వరంగా ఇస్తున్నాం. శివకృప వల్ల మీ హృదయంలో బ్రహ్మజ్ఞానం పెంపొందుతుంది. మీ స్థానం బ్రహ్మర్షులందరిలోకి శ్రేష్టమైనది.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
దుఃఖంతో ఏడ్చేవారిని ఊరడించేందుకే ఉద్భవించి తమరే ఏడుస్తున్నారే. తమరి లీలల ప్రదర్శన మాపై ఎలా భక్తవత్సల, లోకానికి చూపండి.
నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
వచ్చాను ప్రభు, వచ్చాను.
నారద, నీవు ఇప్పుడు కింద భూలోకానికి కాదు, ఇంకా పైకి ఆకాశం వైపు వెళ్ళాలి. ఇప్పుడు శివపుత్రునికి నీ అవసరం లేదు. నక్షత్రలోకంలో ఉన్న ఆరుగురు మాతల ఆవశ్యకత ఉంది. వారే ఈ శిశువుని పెంచగలరు.
ఆరుగురు మాతలా?
అవును, ఆ ఆరుగురే కృత్తికలు. ఈ శిశువు యొక్క జన్మకృత్తికలు ప్రభాకృతి, ఆభాకృతి, తేజాకృతి, భవ్యాకృతి, శోభాకృతి, సుకృతి. నీవు నక్షత్రలోకానికి వెళ్ళి ఆ కృతికలకు ఈ శిశువు గురించి తెలియచేయి. ఇదే శివేచ్ఛ.
శివేచ్ఛ అంటే సదేచ్ఛయే. మరి నారదుని పని సదేచ్ఛలను తెలియచేయటమే కదా. నారాయణ నారాయణ
ఎక్కడి నుంచో ఏడుపు?
ఎవరో చంటి పిల్లాడి ఏడుపులాగుంది.
ఎవరైతేనే మన అందరి మనస్సులోనూ మాతృత్వాన్ని జాగృతం చేశాడు.
అవును, మరి నాకు అలాగే అనిపిస్తోంది.
మరి నాకు కూడా నా పిల్లాడే ఏడుస్తున్నట్టుగా ఉంది.
మరి మన అందరికీ అలాగే అనిపిస్తుంటే వెంటనే మన శిశువు ఎక్కడున్నాడో వెతకాల్సిందే. ఏం భవ్యకృతి, ఎక్కడన్నా ఉన్నాడా?
లేదు, తేజాకృతి, ప్రభాకృతి, శోభాకృతి, అభాకృతి ఎవరికీ ఎక్కడా కనిపించలేదు.
నారాయణ నారాయణ.
దేవర్షి, తమరు ఇక్కడా?
తమరు ముల్లోకాలు భ్రమణించేవారు. ఈ వేళ తమరు నక్షత్రలోకంలోకి వచ్చారే?
నారదుడు ఏ లోకంలోకెళ్ళినా లోక కళ్యాణం కోసమే వెడతాడు. ఇప్పుడు నక్షత్రలోకం రావటం ఎందుకంటే మీలోని మాతృత్వం జాగృతమైనందువలన మీ ఒడిలో ఒక పండంటి బాలును పెట్టి వెడదామనే ఆశతో. నారాయణ నారాయణ.
తమరు ఏమంటున్నారు దేవర్షి?
మేము కాదు, ఆ బాలుని ఏడుపే చెబుతోంది మీ మాతృత్వం లభించలేదనే వ్యాకులతతో.
అంటే ఆ శిశువు రోదన విని మా
మాతృత్వం జాగృతి చెందింది. మీరందరూ అతని మాతలు. మాతృప్రేమ అకారణంగా ఉత్పన్నమవదు. మీరందరూ పూర్వజన్మలో దివ్యపుత్రుని మాతల వారిని వరదాన ప్రాప్తి పొందారు. ఆ వరదానం ఫలితమే ఇప్పుడిది. ఈ దివ్యపుత్రుడు మీ మాతృభావనకు పరిపూర్తినిస్తాడు. అందుకే మరి ఎలుగెత్తి ఏడిచి ఏడిచి మిమ్మల్ని పిలుస్తున్నాడు.
పరమపిత బ్రహ్మదేవుని వరప్రదానం వల్ల మహాబలి తారకాసురుని వధ ఈ శిశువు వల్లనే జరుగుతుంది. దుష్ట తారకాసురుని దృష్టి ఇతనిపై పడకూడదు. అందుకే కుమారావస్థ దాటేంత వరకు ఈ బాలుని పెంచటం ఈ నక్షత్రలోకంలో మీ అందరి బాధ్యత కూడా.
అంటే మేమందరం ఇతని మాతలం, ఇతడు మా పుత్రుడా?
సరిగా చెప్పావమ్మా. ఈ బాలుడు ఎంతో సుఖం తన మాతలకు ప్రసాదిస్తాడు. జన్మ జన్మాంతరాల వరకు ఆ సుఖాన్ని స్మరిస్తూ మీరు ఆనందం పొందగలరు.
దేవర్షి, తమరు మాటల్లోనే గడిపేస్తున్నారు.
తమరి మాటలతో మాతాపుత్రుల మధ్య అవరోధమైంది.
అయితే మరి ఆలస్యం ఎందుకు, వెళదాం రండి.
త్వరగా పదండి.
మాతృహృదయం తమరు ఎప్పుడు ఎలా సృష్టించారు ప్రభు? తమ మనసులోని కరుణ, మాతృహృదయంలోని మమతలని రంగరించి చేశారా? చూశారా, పుత్రుని పేరు వింటూనే అందరికందరూ పరిగెట్టారు తమ పుత్రుడు కార్తికేయుని వద్దకు.
మా నాన్నే, మా నాన్నే, అలెలెలెలె, మా బంగారమే, మేము వచ్చేసాం నాన్న, ఊరుకో, ఏడోకు నాన్న, ఊరుకో నాన్న, ఊరుకో. అయ్యో,
ఏది నాకివ్వండి.
ఏడ్చి ఏడ్చి ఎలా అయిపోయాడో.
చూడు మరి, ఏడ్చి ఏడ్చి కందిపోయాడు.
ఇప్పుడు నా దగ్గరికి రా.
నీ దగ్గరకా? మా దగ్గరికి ఎందుకు కాదు?
అయితే నీ దగ్గరికి ఎందుకు? నేను కూడా అమ్మనే తనకి.
నేను కూడా తనకి అమ్మనే అయితే.
నారాయణ నారాయణ. బాలుడు కూడా ఏడుపు మానేసి ఎలా చూస్తున్నాడో. మా అమ్మలందరూ ఎలా నాకు దగ్గరయ్యేందుకు తమ మధ్య పోటీలు పడుతూ ఒకరికొకరు దూరమవుతున్నారే అని. చూసుకోండి దేవీమణులారా, చూసుకోండి. నారాయణ నారాయణ.
ఇవాళ నుంచి మనందరం కలిసి ఈ శిశువుని పెంచి పెద్ద చేద్దాం.
నక్షత్రలోకానికి తీసుకెళ్ళా?
అవును దేవర్షి, మా నివాసమే అది కదా.
నారాయణ నారాయణ.
తే నాకి, నేను ఊరుకో పెడతాను.
నా దగ్గరే ఊరుకోకపోతే నువ్వేం చేస్తావు? నీకేమన్నా నాకంటే చాకచక్యం ఎక్కువ?
అల్లెల్లెల్లెల్లెల్లే.
అల్లెల్లే అంటే ఏం ఊరుకోడు, ఇంకా ఏడుస్తాడు. ఇలాతే
వినండి దీని మాట.
దీని మాట వినక దాని మాట వినక పిల్లాడి ఏడుపు మాత్రం వింటూ ఉంటారా?
అదే మాట. శిశువు మంచి కోరి ఆరాట పడుతూ ఉంటే శిశువుకి చెడు చేస్తామా?
ఆరుగురు పిల్లలుంటే ఒక్క అమ్మ వాళ్ళని చూసుకోగలదు. మరిక్కడ ఒక్క పిల్లాని ఆరుగురు తల్లులు చూసుకోలేకపోతున్నారు.
ఆ ఆరుగురు పిల్లలుంటే మనం అందరినీ సమానంగా చూడగలం.
పిల్లలు ఆరుగురు లేకపోయినా ముఖాలు ఆరున్నాయిగా.
సఖియలారా, మనం ఈ బాలుని పేరేం పెడదాం?
కార్తికేయుడు.
కార్తికేయుడా?
మీరందరూ నాకు అమ్మలు, ఆరుగురు అమ్మలు. కృతికలకు పుత్రుడవడం వలన నేను కార్తికేయుణ్ణి.
కార్తికేయుడా? మా పుత్రుడు కార్తికేయుడు, మా పుత్రుడు కార్తికేయుడు, మా పుత్రుడు కార్తికేయుడు.
చల్ చల్ గుర్రం, చలాకి గుర్రం,
టిక్ టిక్ టిక్, డమ్ డమ్ డమ్. నేను నెమలి వాహనం మీద కూర్చోవాలి.
నెమలి వాహనం మీదే కూర్చో. నువ్వు చాలా పెద్దవాడు అయిపోయావు కదా, రాజకుమారుడిలాగా.
రాజకుమారుడా, నన్ను రాజకుమారం చేయి.
అలాగే రాజకుమారుని చేద్దాం.
మన కార్తికేయుణ్ణి రాజకుమారుల్లాగా సింగారిద్దాం.
ఆ ఇప్పుడే సింగారిద్దాం.
ఇదిగో నెత్తి మీద కిరీటం,
చేతికి మొల్లకి, మరి అయిపోయిందా సింగారం?
అయింది సింగారం.
ఇప్పుడు నేను పెళ్లి కొడుకులాగా ఉన్నానా?
పెళ్లి కొడుకులాగే ఉన్నావు. మరి పెళ్లి కూతురేది?
పెళ్లి కూతురా పెళ్లి కూతురులా?
ఏంటి?
మరి నాకు ఆరుగురు అమ్మలు, నాకు ఆరు ముఖాలు, మరి నాకు ఆరుగురు భార్యలు కూడా కావాలి కదా.
లేదు కార్తికేయ, భార్య ఒక్కతే ఉంటుంది.
అమ్మ కూడా ఒకతే ఉంటుంది. అయ్యయ్యో, మీరు ఎందుకు విచారిస్తున్నారు? ఆరుగురు అమ్మల దగ్గర ఒక పిల్లవాడైనా ఉన్నాడు కదా. మరైతే ఒక్క పిల్లవాడు కూడా లేకపోతే ఆ అమ్మ మనసు ఎలా ఉంటుందో.
ప్రణామం మాతా, ప్రణామం. Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
ఏం నంది, మీ అందరి ముఖాలు చిన్నబోయాయి? అంతా కుశలమేనా?
మీరు అంతర్యాములు, మీకంతా తెలుసు. పార్వతీమాత విచారం మేము చూడలేకపోతున్నాం. ఏదో ఉపాయం చూపండి మహేశ.
Om Namah Shivaya. Hara Hara Mahadev. పరమేశ, ఇవి ఎటువంటి లీలలు పరమేశ? ఒకవైపు మీరు
ఈ సమయంలో మా లీలల గురించి చెప్పకు నారదా, ఇంకేమైనా చెప్పు. ఆ నంది, మీరు పార్వతీదేవి వద్దకు వెళ్ళండి, మేము కూడా వస్తాం. ఆమె విచారం ఎందుకో తెలుసుకునేందుకు.
పరమేశ, నంది వెళ్ళాడు. ఇప్పుడు మీరు మాట చెప్పండి, నన్ను ఎందుకు ఊరుకోమన్నారు?
నీవు శివపుత్రుని గురించి అడిగేవాడివి, అది మాకిష్టం లేదు. ఈ సమయంలో పార్వతీదేవికి ఈ విషయం తెలియకూడదు. ఇంకా సమయం రాలేదు. సమయం వచ్చినప్పుడు మేమే స్వయంగా పార్వతికి పరిస్థితి గురించి పూర్తిగా చెబుతాం.
<laughs> మీ లీలలు మీకే తెలియాలి. Hara Hara Mahadev. నారాయణ నారాయణ. శివపత్ని పార్వతి పుత్రవియోగంతో వ్యాకులపడుతోంది. మరి అక్కడ శివపుత్రుడు నక్షత్రలోకంలో ఏం చేస్తున్నాడు ఏమో. ఆహా, శోణితపురంలో తారకాసురుడు ఏం చేస్తున్నాడో చూడడం కూడా అత్యంత ఆవశ్యకమే.
పదనారదా శోణితపురానికి.
రాజాధిరాజు మహాబలి తారకాసురునికి జయము.
శోణిత పురాధిపతి మహాబలి తారకాసురునికి జయము.
అలా కాదు, చెప్పండి, అసుర సామ్రాట్ త్రిలోక విజయ తారకాసురునికి. చెప్పండి చెప్పండి. పరాజితులకు జయం అని మమ్మల్ని అవమానం చేసేందుకు ఎందుకు ఒడిగొట్టుకుంటారు? స్వర్గం నుంచి పరాజయం పొందిన తరువాత ఆ యోగం ఇంకా ఎక్కడుంది నీకు మహాబలి తారకాసురా?
మహాబలి, మీరు మేము స్వర్గం నుంచి పతితులమయ్యాం, మన లక్ష్యం నుంచి పతితులం కాలేదు. మనం వారిని వారి దేవతలను పరాజితులను చేసి స్వర్గంపై మళ్ళీ అధికారం నిలుపుకుందాం.
నారాయణ నారాయణ. ఇక్కడ మళ్ళీ స్వర్గం మీద ఆక్రమణ కోసం యోచనలు చేస్తున్నారా?
అవును నారదా, ఇప్పుడు ఇదొక్కటే ఉపాయం మా మహారాజును సంతుష్టుడు చేసేందుకు.
జాగ్రత్త విలంబాసురా, జాగ్రత్త. పరమపిత బ్రహ్మదేవులు ప్రసాదించిన వరాన్ని చూసుకుని మీరు స్వర్గంపై ఆక్రమణ చేసే పథకం వేస్తే ఇది గుర్తుంచుకోండి, సమయానికి ముందుగానే మీ అంతం నిశ్చయం అయిపోతుంది. <laughs> విన్నారా ఇది వీరులారా? ఈ జటాధారి నారదుడు దేవతల గుప్తచారుడు, దూత, తెలియదు ఇంకా ఏమేమిటో మమ్మల్ని నాశనం చేయాలని కోరుకుంటున్నాడు. ఇలాంటి దుష్టుణ్ణి మనమే ఎందుకు నాశనం చేయకూడదు? మేఘాసుర, ప్రలంబాసుర, వీడి జటలను పట్టుకుని వీడి శిరస్సును శరీరం నుంచి వేరు చేయండి. నారాయణ నారాయణ. మేఘాసుర, నారదుడి జటలలో విద్యుత్ తరంగాలున్నాయి, ముట్టుకుంటే మీరు నాశనమే. నారాయణ నారాయణ. <laughs> మీరిద్దరు దృష్టులు నారదుని దగ్గరకు వచ్చేందుకు అనేక జన్మలెత్తి పుణ్య సంచితం చేసుకోవాలి. నారాయణ నారాయణ.
నిన్నిప్పుడు విడిచిపెట్టావు నారదా.
<laughs> విడవడం పట్టుకోవటం జరిగితే కదా దుష్టులారా, అది మీకు ఎన్నడూ సంభవం కాదు. భగవంతుడు జగత్తులోని పిపీలికాదులను సృష్టించినప్పుడు అదే సమయంలో మీలాంటి మానవాకృతిలో ఉన్న దుష్టజీవులను కూడా పుట్టించాడు. నారద, నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ. దైత్యరాజా, ఖడ్గం అక్కడుంది. మీ భాగ్యమే కుంటుతోంది దైత్యరాజా. ఇంకా ఇలా అరుస్తూ ఉంటే మీ కంఠం కూడా కుంచించుకుపోతుంది. నారాయణ నారాయణ. మీ అంత్య సమయం సమీపించింది దైత్యరాజా. మీ చావుకు శివపుత్రుడు జన్మించేశాడు. ఆ శివపుత్రుడే ఎవరిచే మరణించాలనే వరం మీరు బ్రహ్మదేవులను అడిగారో అతడే. నారాయణ నారాయణ. ఏమిటి, శివునికి పుత్రుడు కలిగాడా? ఈ నారదుడు ఏమని చెప్పి వెళ్ళాడు? శివపుత్రుడు జన్మించేశాడా?
అబద్ధమాడాడు నారదుడు.
లేదు, నారదుడు కటువుగా మాట్లాడతాడు, అధికంగా మాట్లాడతాడు, అప్పుడప్పుడు అనరాని మాటలు అంటాడు కూడా. కానీ అబద్ధం మాత్రం ఎప్పుడూ చెప్పడు. కానీ మరి సాక్ష్యం కావాలి కదా. మేఘాసుర, ప్రలంబాసుర,
ఆజ్ఞ మహాబలి.
ఆజ్ఞ మహాబలి.
కైలాసం వెళ్ళి రహస్యంగా కనుక్కోండి, శివపుత్రుడు ఎప్పుడు జన్మించాడు, ఎలాంటి స్థితిలో ఉన్నాడు. కనపడితే వెంటనే వాణ్ణి అక్కడే సమాప్తం చేయండి.
మహాబలి, తమరి ఆజ్ఞను పాలన చేస్తాం.
మహాబలి, తమరి ఆజ్ఞను పాలన చేస్తాము.
ఇప్పుడు మాకు కేవలం ఒక్కటే లక్ష్యం, శివపుత్రుని వినాశనం.